ఇది నవ్వించేది కాదు, ఒక చిన్న message to the society. Father, son, wife, grand grandson వీళ్ళ మధ్య జరుగుతున్న సంభాషణ. ఒకసారి దయచేసి మేమందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఒక ఫోర్ మినిట్స్ నా ఎందు దయవుంచి ఎవరు మాట్లాడొద్దు, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. మీరు ఎన్నన్నా చెప్పండి, లక్ష చెప్పండి, నేను ఇక్కడ ఉండలేనండి, నేను మీతో కాపురం చేయలేను. మీ నాన్నగారి పద్ధతి అస్సలు బాగాలేదు, ఎన్ని కష్టపెడుతున్నారు, ఎలాంటి మాట్లాడుతున్నారు, ఎంత బాధ పెడుతున్నారో ఎవరికి చెప్పండి. వద్దు, నేను నా బిడ్డ వాళ్ళ నుంచి వెళ్ళిపోతామండి. నా మాట విని సరోజ, సరోజ ప్లీజ్ సరోజ, పెద్దవాడైపోయాడు, ఏదో చాదస్తం కింద మాట్లాడుతున్నాడు తప్ప ఆయన అట్లాంటి మాటలు మాట్లాడేవాడు కాదు. మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టాలని కాదు, మనం అంటే ఎంతో ఇష్టం. మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్నన్నా చెప్పండి, నేను మాత్రం భరించలేనండి. నేను వెళ్ళిపోతానండి, నేను వెళ్ళిపోతాను, నా బిడ్డను తీసుకుని నేను వెళ్ళిపోతాను. సరోజ ప్లీజ్ సరోజ, నేను చెప్పేది విను, నా మాట విను సరోజ. ఇవాళ కొత్త, ఏదో ఇంకా నాలుగు ఓపిక పెడితే ఆయన దాన్ని వెళ్ళిపోతాయి. ప్లీజ్ సరోజ, నీకు బతిమలాడి చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను Saroja, please. No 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 no. నాన్న, ఆ ముసలాన్ని పంపించే నాన్న, చచ్చిపోతున్నాను, వాడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు నాన్న. రై ఏంటి వాగుతున్నావు, వాడు వీడు అంటున్నావు, స్టూపిడ్. లేదండి, నేను వెళ్ళిపోవాల్సింది, నేను వెళ్ళిపోతాను. వద్దు సరోజ, వద్దు, వెళ్ళిపోతాను, వద్దు, వెళ్ళిపోతాను, వద్దు సరోజ. అంతా విన్నానమ్మా, మీరేమీ ఇబ్బంది పడక్కర్లేదు, నేనే వెళ్ళిపోతానులే. నానా నువ్వు? అవునరా, అంతా విన్నాను నాన్న. నేను ఇవాళ కాకపోతే రేపైనా పోవలసిన వాణ్ణి. నన్ను ఏ అనాథ శరణాలయంలో నా చేర్చేరా, నేను వెళ్ళిపోతాను అంటే. కాదు నాన్న సరోజ, నేను ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నాను తప్ప నీ మీద. ఒరే, మేము సాయం సంచలం, మీరు ఉదయ సంచలం. వద్దు నాన్న, నా మాట విను. నా మాట కాదన్నావంటే నా మీద ఒట్టే. నన్ను ఏదైనా శరణాలయంలో చేర్చమని అంటున్నారు కదరా. నాన్న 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 శరణాలయానికి తీసుకెళ్తారు. పేరు నరసింహారావు, ఊరు కంకిపాడు, వయస్సు డెబ్బై నాలుగు సంవత్సరాలు.
సూర్యనారాయణ, కరెక్ట్గా ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక అనాథని మీరు దత్తత తీసుకున్నారు కదూ అని అక్కడున్న క్లర్క్ వాడితో అంటాడు. అన్నప్పుడు అవును వాడే నాయనా వీడు, నేను దత్తత తీసుకున్న వాడే నాయనా వీడు. Thank you very much, thanks a lot. See, time rotates. ఇవాళ మనం పెద్దవాళ్ళం అవుతాం, రేపు మనకంటే తర్వాత వచ్చిన వాళ్ళు పెద్ద అవుతారు. అత్త ఒక ఇంటి కోడలే. కాబట్టి ఎప్పుడైనా you should give respect to the elders. అనాథలకి, అనాథ శరణాలయాలకి తల్లిదండ్రులను పంపించేటువంటి స్థితి, మానసిక స్థితి కానీ శారీరక స్థితి కానీ ఎవ్వరికీ రాకూడదని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నన్ను ఈ స్థితికి నాలాగే ఎంతోమంది కమెడియన్స్ పెద్దవాళ్ళు అవ్వాలని కోరుకుంటారు, అందరికీ అవకాశం దొరకదు. నా నా జీవితంలో నేను మర్చిపోలేని విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు మీరు ఎలా చేయగలిగారండి అని నన్ను అడిగినప్పుడు, సర్కస్ లైట్ ఉంటుంది, కొన్ని లక్షల మంది ఉంటారు. సర్కస్ స్టార్ట్ చేసేటప్పుడు లైట్ అలా తిరుగుతుంటుంది, కొంతమంది మీద లైట్ పడుతుంటుంది. ఆ లైట్ పడ్డప్పుడు వాడు చాలా హా అనుకుంటాడు, మళ్ళీ లైట్ వెంటనే పోతుంది, ఇంకోటి మీద వస్తుంది, ఇంకోటి మీద, ఇంకోటి మీద, ఇట్లా అందరి మీదకి లైట్లు వస్తాయి. లైట్లు పడ్డవాడు మాత్రమే లైట్ వెలుగులో ఉంటాడు, లైట్లు పడని వాడు వెలుగులోకి రాడు. అలాగా అందరి దగ్గర టాలెంట్ ఉంటుంది, కొంతమంది మీదనే లైట్ పడుతుంది. కాకపోతే నా జీవితానికి వచ్చేసరికి ఆ లైట్ తిప్పేసేవాడు బహుశా బీడీ కాల్చుకోవడానికి పక్కకి వెళ్ళాడు ఏంటో, చాలాసేపు టైం పట్టింది నాకు, అంతే. అంతకంటే నేనేం అనుకోవట్లేదు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేసి, ఇలాగే నాలాగా చాలా మంది రావాలి, ఇలాగే గొప్ప వాళ్ళని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి నాకు తోచిన సాయం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కి ఫైవ్ ల్యాక్స్ డొనేట్ చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you, thank you, thank you very much.
అమ్మ కడుపు చల్లగా నిండు నూరేళ్ళు, హాస్య బ్రహ్మవై వెలుగును.